Hi friends, welcome to my channel. ఈరోజు twenty eight days weight loss challenge day fifteen అండి. డే ఫిఫ్టీన్ వెయిట్ ఎంత ఉందో మేము చూసేద్దాము. అప్పుడే మనకి అయిపోతున్నాయి డేస్ అనేవి. అప్పుడు ఫిఫ్టీన్ డేస్ అయిపోయినాయి, ఇంకా మనకి థర్టీన్ డేస్ మాత్రమే రిమైనింగ్ ఉన్నాయన్నమాట. చూద్దాం ఓవరాల్గా ట్వంటీ ఎయిట్ డేస్లో కూడా ఎంత తగ్గాము ఏంటి అన్నది. సో మనం డే ఫిఫ్టీన్ వెయిట్ చూసే మనం డే ఫోర్టీన్ వెయిట్ కోసం మాట్లాడుకుందాం. నిన్న వచ్చేసి మా వారు ఎంత ఉన్నారండి వెయిట్? మీరు వన్ ఫార్టీ ఫైవ్ పాయింట్ two ఉన్నారు. సో అంత ఉన్నారు, చూద్దాం ఇప్పుడు ఎంత ఉంటారు అని. అలాగే నేను వచ్చేసి ఎయిటీ నైన్ పాయింట్ టూ ఉన్నాను. సో నేను కూడా ఎంత తగ్గానా పెరిగానా అన్నది చూద్దాం. ఇప్పుడైతే ఫస్ట్ మా వారు అయితే వెయిట్ మిషన్ ఎక్కుతారు, చూసేద్దాం. ఎక్కండి మిషన్. సో ఇప్పుడైతే మా వారు వన్ నన్ను అయితే one forty five point two కదా, ఈరోజు వచ్చేసి one forty five point zero five చూడండి. అంటే నిన్నకి ఈ రోజుకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది వెయిట్ రెడ్యూస్ అయ్యారు. అప్పుడు మా వారు చూడండి ఫీల్ అవుతున్నారు ఎలా ఉందో, వెయిట్ ఎలా పట్టారో. One forty five point zero five ఉన్నారన్నమాట. సో మళ్ళీ ఎక్కుతున్నారు. సో ఇప్పుడు కరెక్ట్గా చూపించిందండి. అంటే ఫస్ట్ టైం ఇప్పుడే కదా మిషన్ పెట్టాము, సో కరెక్ట్ చూపించింది. ఇప్పుడు one forty four point four five అన్నమాట. ఒకసారి ఎక్కి దిగాను మళ్ళీ చూద్దాం. ఇంకోసారి కూడా ఎక్కి చూపిస్తాను డౌట్ పోవడానికి మీ అందరికీ కూడా. సో మిషన్ అనేది ఎప్పుడు కూడా ఫస్ట్ పెట్టగానే ఎక్కువ చూపిస్తే తర్వాత సెకండ్ టైం చూసుకోవాలి. సో ఇది కరెక్ట్ అండి, one forty four point four five అంటే చాలా బాగా వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యారండి. ఆల్మోస్ట్ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది వెయిట్ అనేది డిక్రీజ్ అయ్యారన్నమాట. సో మా వారు వెయిట్ చూసారు కదా, ఇప్పుడు నా వెయిట్ చూద్దాం.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూస్తారు కదా, ఇప్పుడు భాగ్య వెయిట్ చూద్దాం. భాగ్య వచ్చేసి నిన్న ఎయిటీ నైన్ పాయింట్ టూ ఉంది, ఈరోజు ఎంత ఉందో అనేది చూద్దాం. ఎక్కువ భాగ్య, రెండు సార్లు ఎక్కువ, ఒకసారి ఎక్కి దిగి ఎక్కి.
ఫస్ట్ చూడండి అసలు కాకపోతే ఇది ఆల్రెడీ ఎక్కాను కాబట్టి
Eighty nine point one, eighty nine point one just నేను ఎంత ఉండే?
చాలా ఇంకా దిగిన Eight nine point two.
So hundred grams అనేది రెడ్యూస్ అయింది. ఈమె కూడా బాగానే తగ్గింది. ఇదిగో ఎయిటీ నైన్ పాయింట్ వన్ ఉందండి. ఓకే ఫ్రెండ్స్, బాగానే ఈమె ఒక హండ్రెడ్ గ్రామ్స్ తగ్గింది. నేను కూడా ఒక ఆల్మోస్ట్ మొన్న కన్సిడర్ చేసుకుంటే మొన్న కొంచెం నిన్న బౌన్స్ అయింది కదా వెయిట్ because of stress, మళ్ళీ తగ్గింది ఈరోజు. అంటే ఓవరాల్గా తగ్గింది ఈరోజు seven fifty grams. Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye.